ఆంధ్రప్రదేశ్లో మాజీ IT minister గారికి పాపం చాలా బాగా కాలిపోతుందంట. మీడియా ముందుకొచ్చి వలవలా ఏడ్చేస్తున్నాడు. ట్రోలింగ్లో నాకంటే నువ్వు పెద్ద జాతి పితావి అని చెప్పేసి లోకేష్ని మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా నేను చాలా పెద్ద మేధావిని, నేను ఎంత మేధావినంటే నేను అమ్మడు let's do కుమ్ముడు అనే పాటకు డ్యాన్సులు వేసి మాత్రమే వేయగలిగినటువంటి వ్యక్తిని. అంతేకాకుండా ఏదైనా డెవలప్మెంట్ గురించి మాట్లాడితే కోడు గుడ్డు గురించి మాట్లాడేటువంటి ఒక కోడిగుడ్డు లాంటి మినిస్టర్ని నా గురించి నువ్వు మాట్లాడతావా లోకేష్, నన్ను ట్రోల్ చేసే స్థాయి నీదా అని చెప్పేసి, నేను కాదు కానీ ఆయన ఏందో ఆయన బాధ ఏందో ఒకసారి అసలు మామూలుగా కాదు ఏడ్ చేస్తున్నాడు మీడియా ముందుకు వచ్చి ఒకసారి చూడండి ఆయన ఏం మాట్లాడుతున్నాడు.
ఇది కాదు ఈ ఛాలెంజ్లు, లేకపోతే వెటకారంగా మాట్లాడడం. నేను వెటకారంగా మాట్లాడడం మొదలు పెడితే అది నువ్వు ఎక్కడో ఊరేసుకుని సావాలి. ఏం వచ్చేస్తుంది? నన్ను గుడ్డు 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 అంటున్నావు, నేను పప్పు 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 అంట. ఏమొస్తుంది జనానికి? ఏమైనా వస్తుందా? నీది పెయిడ్ పబ్లిసిటీ, నీ పెయిడ్ ట్రోలింగ్ అనేటువంటి తెలియదు ఎవరికి. నాకేమి రాయడానికి ఆ టైము ఈ టైము ఏ టైము లేదు నా దగ్గర. నాకున్నటువంటి రాజకీయ అవగాహన, రాజకీయంగా నాకున్నటువంటి ఆలోచనలు, ఇక్కడ ఉన్నటువంటి మేధావులు లాంటి వారితో చర్చించి తీసుకున్నటువంటి సమాచారం ఇదే తప్ప నాకు ఎవడో వెనకాల రాసిచ్చినటువంటి ఏ టైము లేదు నా దగ్గర. వర్ధంతికి జయంతికి తేడా తెలియనట్టు నువ్వు కూడా మాట్లాడేస్తే నీ గురించి, అందుకనే నేను ట్రోలింగ్లో నేను కాదు, నువ్వు జాతిపితవి నువ్వు.
సో చూసారు కదా ఆయన ఏం మాట్లాడుతున్నాడు. లోకేష్ నాకంటే నువ్వు పెద్ద జాతి పితవి ట్రోలింగ్లో అంటున్నాడు. వాస్తవమే, ఒప్పుకోవాలి, లేకపోతే ఒప్పుకోకపోతే ఏడ్ చేస్తాడు మనోడు. ఎందుకంటే మనోడు వాస్తవానికి IT minister కాకమున్నంత వరకు కూడా ఎవరికి తెలియదు ఆంధ్రప్రదేశ్లో. కానీ ఎప్పుడైతే మనోడు IT minister అయ్యాడో, ఏంద్రా ఇండస్ట్రీలు ఎప్పుడు తెస్తావురా బాబు అంటే దావోస్కి పోలేని నాకు చలి పుట్టిద్ది, నేను దాన్ని మైనస్ డిగ్రీల్లో ఆ స్థలంలో నేను చన్నీటి స్నానం చేయలేనని ఎప్పుడైతే చెప్పాడో అప్పటిదాకా ఈ gudivada amarnath అనేవాడు ఎవడికి కూడా తెలియదు అసలు. ఈ gudivada amarnath వైసీపీ గాలిలో గెలిచిన గాలిలలో ఒక ఎమ్మెల్యే, ఈడు ఆఫ్టర్ ఒక ఎమ్మెల్యే గాడు అంతే. ఎప్పుడైతే ఈ స్టోరీ చెప్పాడో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ యువత దేశవ్యాప్తంగా అలాగే ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు అనుకున్నారు, ఆహా మనకు ఒక IT minister ఉన్నాడు, ఈడు చలికి తట్టుకోలేడు, చన్నీటి స్నానం చేయలేడు, మరి చలి ఎక్కువైతే తట్టుకోలేనటువంటి ఒక దద్దమ్మ లాంటి వాడు ఒక IT minister మనకు ఉన్నాడని చెప్పి అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచన చేసుకున్నారు. అప్పుడు దాకా నువ్వు ఎవడికి కూడా తెలియదు. అసలు నువ్వు ఎవరికైనా తెలిసినా, ఎవరన్నా అసలు gudivada amarnath అంటే ఎవరికన్నా గుర్తుందా? ఎప్పుడైతే నువ్వు IT minister ఈ డైలాగ్ చెప్పావో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నువ్వు ఒక ఐడెంటిఫై అయ్యావు. ఆ తర్వాత ఏంద్రబాబు ఇండస్ట్రీలు ఏం పెడుతున్నావు ఆంధ్రప్రదేశ్లో అంటే కోడిగుడ్లు, ఫిష్ మార్ట్లు, బొబ్బట్లు, అప్పడాలు వీటి గురించి అసెంబ్లీలో మాట్లాడావే. ఎప్పుడైతే ఈ పదం మాట్లాడావో ఆంధ్రప్రదేశ్ యువతంతా కూడా ఆహా మనం IT మినిస్టర్ని కావాలనుకుంటే అంగట్లో పనిచేసేటువంటి ఒక నౌకర్ని దెంకొచ్చాడే జగన్మోహన్ రెడ్డి, అంగట్లో పనిచేసే ఒక నౌకర్ని తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ యువత అప్పుడు అనుకోవటం జరిగింది. ఇది వాస్తవ విషయం. ఇక తర్వాత అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏంది సరే ఇంకా గట్టిగా ఒత్తిడి చేస్తే ఏమన్నావు, కోడి గుడ్డు పెడుతుంది, ఆ గుడ్డు పొదగటం, గుడ్డు మాత్రమే పెట్టగలదు, పొదిగిచ్చేదంతా కూడా యజమాని చేతిలో ఉందన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుకున్నారు, కోడి పెంటెత్తుకునేవాడిని, కోడి ఈకలు ఉడుచుకునేవాడిని, కోడి గుడ్లు కలెక్షన్ చేసుకునేవాడిని తీసుకొచ్చి రాష్ట్రానికి IT minister చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అప్పట్లో ప్రజలు అనుకున్నారనమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నీ ట్రోలింగ్కి లోకేష్ ట్రోలింగ్కి అసలు పోల్చుకోకూడదు. నువ్వు IT minister అయిన తర్వాత నీ పనితీరు బాగలేక రాష్ట్ర ప్రజలు యువత నిన్ను ట్రోల్ చేశారు, చీయని మొహం మీద ఊశారు, గాండ్రిచ్చి మొహం మీద ఊశారు. అరే కోడిగుడ్డోడు, కోడిగుడ్డు ఈకలు ఇయే మాట్లాడుతున్నాడని చెప్పాను. కానీ లోకేష్ 2014లో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చెంది లోకేష్ ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ అవుతున్నాడో, వైసీపీ వాళ్ళు మీరు అతని మీద ఫోకస్ చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అతన్ని ట్రోల్ చేయటం జరిగింది. అతన్ని రాజకీయంగా ఎదుర్కోవటం కోసం, అతన్ని రాజకీయంగా జీరో చేయటం కోసం మీరు మీ ఐప్యాక్ సోషల్ మీడియా వాళ్ళ ద్వారా పెద్ద ఎత్తున లోకేష్ మీద ట్రోల్ చేశారు. 19లో మీ గెలవటానికి లోకేష్ని ట్రోల్ చేయటం కూడా ఒక రకంగా ఉపయోగపడింది. కానీ 2024 తర్వాత ఎవరైతే ట్రోల్ చేయబడ్డారో, ఎవరైతే నీచాతి నీచంగా అవమానించబడ్డారో అతని సత్తా ఏంటి, అతని దమ్మేంది, అతని పనితనం ఏంది రాష్ట్ర ప్రజలు యువగళం ద్వారా రాష్ట్ర ప్రజలు చూశారు. ఎక్కడైతే అవమానించబడిన రాష్ట్రంలోనే అక్కడే ప్యాస్ మేము లోకేష్ అభిమానులు అని కాలరెగరేసుకునేలా చేయటంలో లోకేష్ విజయం సాధించాడు. కానీ నువ్వు అధికారం వచ్చిన తర్వాత, IT minister అయిన తర్వాత, ఓహో ఈ gudivada amarnath అంటే పలానా కోళ్ల ఫారంలో పనిచేసేవాడు, కోళ్ళు ఈకలు ఉడిచేవాడు, కోళ్ళు కోడి పెంటెత్తేవాడు, అట్లాగే ఇలాంటివి చేసే కోడి గుడ్లు కలెక్ట్ చేసేవాడు, వీడికి గుడ్డు మీద ఉన్నంత ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రజల మీద IT మీద లేదు, ఇండస్ట్రీల మీద లేదు అని రాష్ట్ర ప్రజలకు యువత అర్థం చేసుకొని అప్పటి నుంచి కోడిగుడ్డు అమర్నాథ్ అని చెప్పి నీకు పేరు పెట్టారు. అక్కడ ఆయన నాయకుడుగా ఎదుగుతాడేమోననే భయంతో మీరు అతని కోసం కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన్ని మీరు ఒక బూచిగా, అంటే ఒక కమీడియన్ పీస్లా చూపించడం కోసం మీరు ప్రయత్నం చేశారు. నారా లోకేష్కి ఎంత తేడా ఉంది? నక్కకి నాకలోకానికి అంత తేడా ఉంది. అర్థమైందా? నీకు నారా లోకేష్కి అసలు మీరు డబ్బులు ఇచ్చి లోకేష్ మీద పెయిడ్ ఆర్టిస్టులుగా ట్రోల్ చేయించారు. కానీ ఆయన తన స్వశక్తితోటి తన రాజకీయంగా అందరి అనుమానాల్ని పటాపంచలు చేస్తూ ఆయన ఒక రాజకీయ నాయకుడికి ఎదగటానికి తనని తాను మలుచుకొని ముందుకు నడిచాడు. అరే నువ్వేం మాట్లాడుతావు? లోకేష్ ట్రోలింగ్లో పితామహుడు లాంటి అని చెప్పి మాట్లాడుతున్నావు. అసలు నిన్ను ఎవడైనా ఏ యువతైనా నిన్ను ఎంత నీచాతి నీచంగా చూశారంటే గత 2.5 ఏళ్లలో పనికి మారిన చాతగాని దద్దమ్మ మా IT minister అని చెప్పి యువత బయటకు వచ్చి ఓపెన్గా మాట్లాడారు, సిగ్గు లేకుండా. కనీసం నువ్వు కాబట్టి అయితే ఉన్నావు కానీ ఇంకోటైతే ఆ పదవికి రాజీనామా చేసేవాడు. ఇదంటాడు మూలాపాట పోర్టుకు మేమే శంకుస్థాపన చేసాం, బందర్ పోర్టుకు మేమే శంకుస్థాపన చేసాం, అట్లాగే భోగాపురం ఎయిర్పోర్టు చంద్రబాబు నాయుడు టైంలో చేస్తే మీరు దాన్ని వద్దని చెప్పేసి వెళ్ళారు. అవి ఎవడో గుర్తులేదనుకో. శంకుస్థాపన చేయటం కాదు రబ్యా, శోభనం చేస్తే ఉపయోగం లేదు. పిల్లలు పుట్టిస్తే పిల్లల్ని పుట్టి వాళ్ళని పెంచి పెద్ద చేసి వాళ్ళని ప్రయోజకులను చేస్తే అప్పుడు నేను మగాణ్ణి మొనగాణ్ణి అని కాలరెగరేయాలి. శోభనం చేస్తే ఉపయోగం ఏముంది? ప్రతివాడు చేస్తాడు శోభనం. శోభనం చేసిన తర్వాత వచ్చే రిజల్ట్స్ని బట్టి వాడు మగాడా మనగాడా అనేది తేలేది. కాబట్టి gudivada amarnath నీకు చెప్పేది ఏంటంటే లోకేష్ గురించి మాట్లాడే స్థాయి నీకు కానీ వైసీపీలో ఎవరికి లేదు. నీ పరిశ్రమలేందో, నీ గుడ్డులేందో, కోడి ఈకలేందో, కోడి బొచ్చేందో, నువ్వు చేసిన వ్యాపారం ఏందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. కాబట్టే వైసీపీ ఓడిపోవటానికి ఒక మంత్రిగా నువ్వు వైఫల్యం చెందిన నీ వైఫల్యం కారణం అనేది 100కి 100% నిజం.